ఉద్యోగుల సమస్యలకు సంబంధించి రాష్ట్రంలో ఉద్యోగుల సమస్యలకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆన్లైన్లో ఉద్యోగుల సమస్యల పరిశీలన అయితే జరుగుతుందన్నమాట. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో తొలిసారిగా ఉద్యోగులు, సిబ్బంది విజ్ఞప్తుల ఫిర్యాదులను ఆన్లైన్లో పరిశీలించే విధానం అమల్లోకి అయితే వచ్చింది. ప్రతి నెలలో రెండో, నాలుగో శుక్రవారాల్లో మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల మధ్య అప్పటికే ఆన్లైన్లో అందిన ఫిర్యాదులు పరిశీలించే అవకాశం అయితే ఉందని సమాచారం. ఈ ప్రక్రియ ఈ నెల 24తో ప్రారంభం కానుంది. సర్వీసు ఇతరత్ర సమస్యలను పరిష్కరించాలంటూ పంచాయతీరాజ్ మంత్రి సీతక్క కార్యదర్శి వద్దకు ఉద్యోగులు, సిబ్బంది వస్తూ ఉండటంతో సమయం వృధాను నివారించేందుకు ఆన్లైన్లోనే వీటిని పరిశీలించేందుకు పరిష్కారం చూపాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే దీనికోసం ఇక్కడ రిడ్రసల్ సెల్ని అయితే ఏర్పాటు చేసింది. దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరికీ కూడా ఈ అవకాశం అయితే కల్పిస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఉద్యోగుల సమస్యలకు సంబంధించి ఆన్లైన్ పరిష్కారం అయితే వేదిక అయితే కాబోతూ ఉందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.